ఈ రోజు ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ mlc ఎన్నికల సందర్భంగా పిఠాపురం ఆర్ఆర్బి హెచ్ఆర్ లో ninety three, ninety six, ninety seven మూడు పోలింగ్ బూత్లు నిర్వహణ జరుగుతున్నది. ఇది ఉదయం తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో టీడీపీ నాయకులు దాని ఆర్ఆర్బి హెచ్ఆర్ కాలేజీ ఎదుర్కొంటున్న మున్సిపల్ కళ్యాణ మండపంలో ఓటర్లకు దగ్గరున్న వాళ్ళకి మూడు వేల రూపాయలు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారికి ఐదు వేల రూపాయలు డబ్బులు పంచడం జర జరిగింది. దీన్ని మేము పీడిఎఫ్ mlc పోటీ చేస్తున్న ఎడ్ల వీరరాఘవుల గారు ఏజెంట్ గా ఉన్న మేము వాళ్ళకి కూడా ఈ పోలింగ్ బూత్ ద్వారా మేము ఏటి జనం ఉన్నారని చెప్పేసి వెళ్ళి చూసేసరికి ఓటర్లకే ప్రలోభ పెట్టి మూడు వేల రూపాయలు డబ్బులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. సోషల్ మీడియాలో కూడా ఈ వార్త వైరల్ కావడం జరిగింది. ముఖ్యంగా ఒకటి చెప్తా ఉన్నాం మేము, టీడీపీ కాదు ఏ అధికార పార్టీ కన్నా ఏ రాజకీయ పార్టీ కన్నా సరే ప్రజల్ని మభ్యపెట్టి డబ్బులు పంచుతూ ఓట్లు గుంజుకోవడం అనేది ఇది కరెక్ట్ అయిన భారత రాజ్యాంగ ప్రకారం కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున నీతి నిజాయితీగా ఎవరైతే ఉన్నారంటే వాళ్ళు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమే అని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజా సంఘాలు ఎప్పుడు డబ్బులు పంచరు, ఓటర్లని విజ్ఞత ఉన్న ఓటర్లని అయ్యా మీరు శాసన మండలిలో ప్రశ్నించే గొంతుకుల్ని మీరు మోగపోయవద్దు, మా గొంతుకుల్ని మరికొన్ని అవకాశాలు కల్పించే విధంగా శాసన మండలిలో మాట్లాడే విధంగా మీరు అవకాశం కల్పించాలి, శాసన మండలికి మేధావుల్ని పంపించాలని చెప్పేసి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు చెప్తా ఉన్నారు. అలాగే ఈ రోజున కూడా అధికార పార్టీ కూడా డబ్బులు పంచుతూ వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఉన్నా సరే, అధికారం వాళ్ళ చేతులు ఉన్నా సరే ఈ రోజు ఉదయం నుంచి కూడా డబ్బులు పంచడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఒకటి చెప్తా ఉన్నాం మేము, ఇలాగ డబ్బులు కొనుగోలు పెట్టి డబ్బులు ఓట్లు కొని మీరు రాజ్యాంగబద్ధంగా ఏమి శాసనాల్లో శాసన మండలిలో ఏమి సాధించారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. స్వయాన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్న నియోజకవర్గంలో కూడా ఇటువంటి ఈ సంఘటన జరుగుతున్నది. ఇది వాళ్ళ దృష్టికి వెళ్ళిందా లేదా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఏ పార్టీ కూడా సంబంధించవలసిన పద్ధతి కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇటువంటి పోలీసు వారికి కూడా ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ ఫోన్ చేసి మేము మీరు అర్జెంటుగా ఇక్కడికి రండి అంటే ఎన్నికల అధికారికి వెళ్ళి చెప్పండి అని చెప్పేసి చెప్పారు. అలాగే ఆర్ఆర్బిహెచ్ఆర్ లో ఉన్న మూడు పోలింగ్ బూత్లు వద్దకు వెళ్ళి నేను ఎలా జరుగుతుందని చెప్పేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఆర్ఐ గారి దగ్గరికి వెళ్ళి రండి అంటే ఆయన ఇంకొకరు వచ్చి అక్కడ పరిశీలన చేయడం జరిగింది. ఆ కళ్యాణ మండపంలోని వీళ్ళేమో ఓటర్ లిస్టు చూస్తా ఉన్నారు. దాంట్లోని కూడా ఒక ఏజెంట్ కూడా నిల్చున్నాడు. ఆ నిల్చున్న కూడా మీరు ఇక్కడ ఉండకూడదు, ఎందుకున్నారు అని చెప్పేసి మేము వాళ్ళు ఆర్ఐ గారు కూడా వాళ్ళని అడగడం జరిగింది. అయితే ఒకటి, మీరు ఇటువంటి పని ఎందుకు చేస్తారు?
నా పేరు బిర్ల వీరరాఘవులు.
ఈరోజు జరగబోతున్నటువంటి శాసన మండలి ఎన్నికల్లో పీడిఎఫ్, యూటీఎఫ్, ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక ప్రజా సంఘాలన్నింటి పక్షాన వారు బలపరిచిన అభ్యర్థిగా పోటీలో ఉన్న సందర్భంలో ఈరోజు మొత్తం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పర్యటనలో ఉన్నాను. అన్ని పాఠశాలలు మండపేట, రామచంద్రపురం, కాకినాడ, పిఠాపురం ఏరియాలో ఉన్నటువంటి పోలింగ్ బూత్లన్నీ కూడా పరిశీలించడం జరిగింది. సుమారుగా పట్టణ పట్టణాల్లో ఉండేటువంటి పోలింగ్ శాతం ఒంటి గంట సమయానికి కూడా ముప్పై శాతం కూడా అవని పరిస్థితి కనిపిస్తా ఉంది. అదే మా పల్లెటూళ్ళలో అయితే మాత్రం ఫార్టీ పర్సెంట్ దాటింది కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా సిక్స్టీ సెవెంటీ మధ్యలోనే ఈ పర్సంటేజ్ జరిగే ప్రక్రియ జరుగుతూ ఉంది. విద్యావంతులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ పోలింగ్ లో ఎక్కువ పాల్గొనే పరిస్థితి, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, మహిళలు చాలా చైతన్యవంతంగా పాల్గొనేటువంటిది మేము గమనించడం జరిగింది. సాయంకాలం లోపల ఈ పోలింగ్ శాతం అరవై ఐదు డెబ్బైకి చేరేటువంటి పరిస్థితిలో పీడిఎఫ్ అభ్యర్థిగా మేము గెలుపొందడం అనేటువంటిది చాలా ఖచ్చితంగా జరుగుతుందనే అంశాన్ని మేము ప్రజా సంఘాలుగా మేము నమ్ముతా ఉన్నాం. శాసనసభ ఎన్నికలకి శాసన మండలి ఎన్నికలకి చాలా తేడా ఉంది. అవి చట్టసభలు. శాసన మండలిలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలనా విధానాన్ని, చేసిన చట్టాల్ని సమీక్షించి సమాజానికి ఉపయోగంగా ఉన్నాయా లేవనే అంశాల్ని ప్రశ్నించి ప్రస్తావన చేయడం ద్వారానే శాసన మండలిలో పెద్దల సభగా పెట్టి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాయటం జరిగింది. సో అందుకని ఈ ఎన్నిక కేవలం విద్యావేత్తలు, మేధావులకు మాత్రమే ఓటక్కున్న సందర్భంలో వారిలో ఉన్నటువంటి వాళ్ళని, పోటీ చేసినటువంటి వాళ్ళని ఎవరైతే వారి యొక్క సమస్యల ప్రస్తావన శాసన మండలిలో చేస్తారో, ప్రభుత్వం దగ్గర ఒత్తిడి తీసుకొస్తారో, వాటిని పరిష్కారం కోసం కృషి చేస్తారో వాళ్ళనే ఈ రోజు పట్టభద్రులందరూ ఎన్నుకు ఎన్నుకునేటువంటి విధానం ఈ ఎన్నికల్లో కనిపిస్తాం.